చిన్న ఊరికి తోటకూర దొంగతనం కేసు కూడా సుప్రీంకోర్టే. ఏదో తోటకూర ఖరీదు 10 రూపాయలు ఇక్కడ ఎక్కడి నుంచి పోస్తారండి? ఇప్పుడు జరుగుతున్నది అదే రాజా వివదమానేషు. మొత్తం కోట్లు కోట్లు సెటిల్మెంట్ చేస్తున్నారు, లక్షలు మింగేస్తున్నారు. ఇంకా విచిత్రం, ఎవరిని వదిలిపెట్టాడు. సెటిల్మెంట్ల గురించి మాట్లాడాడు ఆయన. రాజా వివదమానేషు, పాలకులు, పాలకుల ప్రతినిధులు, రాజకీయ నాయకులు, చోటా నాయకులు ఎలా ఉంటారు అంటే సెటిల్మెంట్లు చేస్తారు. రాజా వివదమానేషు, కావాలనే ఊళ్ళో తగాదా పెడతారు, ఇద్దరిని పిలుస్తారు, సెటిల్మెంట్ కింద 50 లక్షలు నొక్కేస్తాడు. వీడాస్తికి వాడాస్తికి పితలాటకం పెడతాడు, అంతే. ఈయనే పెట్టేస్తాడు. స్థలం ఆక్రమించమని చెబుతాడు, నలుగురు మంది పంపేసి ఆక్రమించిన వాడికి కబురు చేస్తాడు. నీకెందుకు నేను చూసుకుంటాను సాయంత్రం రా అంటాడు, వాడికి కూడా కబురు చేస్తాడు. మొత్తం సెటిల్మెంట్ కోటి రూపాయలు చేస్తాడు. 25 లక్షలు 30 లక్షలు ఈయన కొట్టేస్తాడు. పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందంట. ఇలా బతికి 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 కొన్నాళ్ళు అయ్యాక ఎమ్మెల్యే టికెట్కి ఓపెన్ చేస్తాడు. డబ్బులు రావాలి కదా, అంతకు అవుతాడు. అంతవరకు సర్పంచి ఎంపీటీసీ సరిపెట్టుకుంటాడు, డబ్బులు లేవు కదా. డబ్బులు వచ్చాక ఎమ్మెల్యే, వీలైతే మంత్రి, వీలైతే ముఖ్యమంత్రి కూడా అభ్యంతరం వెళ్ళా మన కర్మను బట్టి. మొత్తం అదే జరుగుతుంది. రాజా వివదమానేషు సెటిల్మెంట్. రాజకీయం అంటే సెటిల్మెంట్. లేకపోతే వ్యక్తుల మధ్యలో తగాదాలకు రాజకీయ నాయకుల పని ఏంటంటే ఊళ్ళో నిష్కల్మషంగా మాట్లాడే పెద్ద మనుషులు ఎంతమంది లేరండి. అందుకే ఈ మధ్య రమణ గారు చెప్పాడు, chief justice of India NV Ramana గారు, ఊళ్ళో పెద్ద మనుషులు ఏమయ్యారు, మధ్యవర్తిత్వాలు ఏమైనా ఎందుకు వస్తున్నారు కోర్టుకు అన్నాడు ఆయన. ఇదివరకు ఊళ్ళో మున్సిపల్ గారు చెప్పేసేవాడండి తీర్పులు, ధర్మంగా చెప్పేవారండి. చాలా చూసాం మేము. ఏంట్రా ఎదవేషాలు వేస్తున్నావు, నీ గురించి నాకు తెలియదా, నోరు మూసుకో కట్టాను వాడు కట్టేసేవాడండి. వాళ్ళు ఆక్షేపించేశారు, వాళ్ళు ఏదో కిరాతకులు రౌడీలు, ఇంత దుర్మార్గాలు ఎప్పుడు చేయలేదు. మా ఊళ్ళో కూడా మున్సిపల్ రెడ్లు ఉండేవారు, చెప్పడం చూశాను నేను, ధర్మంగానే చెప్పాను. ఎవరు వృత్తులు వారు చేశారు, దేశం ప్రశాంతంగా ఉంది, ఇన్ని కేసులు లేవు ఇక్కడ.